నిడదవోలు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీనివాస్ నాయుడు నామినేషన్ కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాస్ నాయుడు పాదయాత్రగా బయలుదేరి గణేష్ చౌక్లోని విఘ్నేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భారీ ర్యాలీ నిర్వహించి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో Rajahmundry parliament Y S R C P party M P అభ్యర్థి గూడూరు శ్రీనివాస్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
లో ఎలక్షన్ ప్రక్రియ స్టార్ట్ అవటం జరిగింది. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వటం, మరి ఈరోజు ఎలక్షన్ నామినేషన్స్ ఫస్ట్ డే. ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలో నేను ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి మా ముఖ్యమంత్రి గారు, మా నాయకుడు, జననేత జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నాకు ఒక అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేగా పోటీ పెట్టడానికి. మరి ఎమ్మెల్యేగా గెలిచి ఈ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది. అనేక పథకాలు కూడా అందరికీ అందజేయటం జరిగింది. ఈ నిడదవోలు నియోజకవర్గం కూడా చక్కగా అభివృద్ధి చేయటం జరిగింది. మరి ఈరోజు మా జగనన్న నాకు మళ్ళీ కూడా అవకాశం ఇవ్వటం జరిగింది. రెండోసారి కూడా పోటీ పెట్టే అవకాశం, మరి నిడదవోలు ప్రజలకి మరొక్కసారి నేను సేవ చేసుకునే అవకాశం నాకు కలిగించినందుకు ముందుగా జగన్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా మా నాన్నగారు జిఎస్ రావు గారు గతంలో ఈ నిడదవోలు కూడా కొవ్వూరు నియోజకవర్గంలో ఉండేది. ఆ రోజుల్లో మూడు సార్లు పోటీ పోటీ పెట్టడం జరిగింది. మరి ప్రజలందరికీ కూడా ఎంతో సన్నిహితంగా ఉండే ఉండేవారు. మరి ఈరోజు ఆయన అనారోగ్యం వల్ల హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నారు. మరి తప్పకుండా ఆయన కూడా ఇక్కడ ఉండుంటే నాకు చాలా సంతోషంగా ఉండేది. బట్ ఆయన దీవెనలతో, ఆయన ఆశీర్వాదాలతో ఈరోజు నేను ఇక్కడ నామినేషన్ వేయటం జరిగింది. అదేవిధంగా మా స్నేహితులు, మరి అదేవిధంగా ఈస్ట్ గోదావరి వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షులు, రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు కూడా ఇక్కడ రావటం, నా నామినేషన్ మరి టైంలో ఆయన నాకు శుభాకాంక్షలు తెలుపడానికి, నాకు గుడ్ విషెస్ చెప్పడానికి ఆయనకు వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇందాక ఒక కొంత అరగంట క్రితం మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కూడా వచ్చి కలిసి వెళ్ళటం జరిగింది. మరి ఈరోజు ప్రతి ఒక్కరు దీవెనలు ఆశీర్వాదాలతో ఈరోజు నేను నామినేషన్ వేయటం జరిగింది. ఈరోజు చక్కగా మన నిడదవోలు నియోజకవర్గం పెద్ద ఎత్తున డెవలప్మెంట్ జరుగుతూ ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ విషయం మీద నేను అనేక సార్లు మాట్లాడటం జరిగింది. ప్రతి గ్రామంలో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హాస్పిటల్స్, స్కూళ్ళన్నీ నాడు నేడులో చక్కగా బాగు చేయటం, water pipe lines, water tanks, roads, drains, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే చేయటం జరిగింది. మీరందరూ కూడా గతంలో కూడా చూశారు, ఒక కరపత్రం, ఒక ప్యాంప్లెట్ ప్రతి గ్రామానికి నేను ఇవ్వటం జరిగింది. ఆ గ్రామంలో గత ఐదు సంవత్సరాల్లో నేను ఎమ్మెల్యే అయ్యాక జగన్ గారు నాయకత్వంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశామో, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామో అన్నీ కూడా మరి ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా పనులన్నీ కొనసాగుతూ ఉన్నాయి. ఎప్పుడు కని విని వెరుగులో ఎరుగు ఈరోజు కోట్ల రూపాయలు, ఎప్పుడు కూడా లక్షల రూపాయలు కూడా మరి ఎప్పుడు రాని గ్రామాల్లో ఈరోజు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టడం జరిగింది. అది కూడా మనకి ఒక రెండు సంవత్సరాలు ఇబ్బంది కలిగిన కోవిడ్ వల్ల, కరోనా వల్ల మరి ఒక లాక్డౌన్లు, షట్ డౌన్లు, నిధులు క్యాన్సిల్ అవటం, నిధులు కొరత అయినా సరే చక్కగా మరి అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చేయటం జరిగింది.